నమస్కారం నేను మీ జానికరాం వాసుపల్లి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులందరికీ కూడా ఎవరైతే సాంప్రదాయ మత్స్యకారులు సముద్రంలో వేట చేస్తున్నారో వారందరికీ కూడా వేట విరామ సమయంలో ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి మత్స్యకార భరోసాగా అందిస్తామని ఎన్నికల మేనిఫెస్టో హామీగా తెలియజేయడం జరిగింది కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి దాదాపుగా పది నెలలు గడిచింది కానీ ఇంతవరకు గత సంవత్సరం రాష్ట్రంలో మత్స్యకారులకు చెల్లించవలసినటువంటి మత్స్యకారు భరోసా ఒక్కొక్క మత్స్యకారునికి ఇరవై వేల రూపాయలు ఇప్పటివరకు చెల్లించలేదు రాబోయే పదిహేను రోజుల్లో ఈ సంవత్సరం కూడా బ్యాన్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది ఏప్రిల్ పదిహేను నుంచి కూడా బ్యాన్ పీరియడ్ మొదలవుతుంది సో మే నెలలోని ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు కూడా మత్స్యకారు భరోసాగా రాష్ట్రంలో ఉన్నటువంటి సాంప్రదాయ మత్స్యకారులకు అందజేయవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది కానీ గత సంవత్సరం ఇరవై వేల రూపాయలు చెల్లించలేదు రాబోయే పది పదిహేను రోజుల్లో వచ్చేటటువంటి ఈ సంవత్సరం కాలానికి కూడా చెల్లిస్తారో లేదో ఉన్నటువంటి ఆందోళనలో మత్స్యకారులు ఉన్నారనే సంగతిని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను మరి అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో చెప్తున్నటువంటి జనసేన పార్టీ ఈ రెండు పార్టీల పైన కూడా ప్రధానంగా ఎన్నికలు హామీగా ఇచ్చారు కాబట్టి ఈ బాధ్యత ఉంది రాష్ట్రంలో ప్రతి మత్స్యకారునికి కూడా సమతుల్య వేటకు వెళ్ళిన వాళ్ళకి ఒక్కొక్క మత్స్యకారునికి నలభై వేల రూపాయలు మత్స్యకారు భరోసాగా అందజేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు వారి ఎన్నికల హామీలు ఏదైతే చెప్పారో ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలు చేసి రాష్ట్రంలో మత్స్యకారులు ఎవరైతే వేటకు వెళ్తున్నారో సంద్రంలో వాళ్ళందరికీ కూడా అందచేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే విధంగా జూన్ నెలలో ఇవ్వాల్సినటువంటి మత్స్యకార భరోసాని అప్పుడు వైసీపీ ప్రభుత్వం చెల్లించలేదు ఎందువల్లంటే అప్పటి మత్స్య శాఖ మంత్రి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది సాంప్రదాయ మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళుతున్నారు అంటే ఎనభై వేల మంది మాత్రమే అని చెప్పి గణాంకాలు తెలియజేస్తున్నాయని చెప్పి మత్స్య శాఖ అధికారులు తెలియజేస్తే ఇంకా ఎక్కువ మంది మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళుతున్నారు కాబట్టి మరొకసారి పరిశీలించి అర్హులైనటువంటి ప్రతి మత్స్యకారునికి కూడా మత్స్యకార భరోసాని అందజేయండి అని చెప్పి అప్పటి ముఖ్యమంత్రి జగన్ గారు చెప్పారు దాని వలన ఎనభై వేలు ఉన్నటువంటి మత్స్యకారులు వేట విరామ సమయంలో తీసుకున్నటువంటి ఏదైతే మత్స్యకార భరోసా దాదాపుగా లక్ష తొమ్మిది వేల మందికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో అందజేయడం జరిగింది అదేవిధంగా ప్రస్తుతం లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అర్హులు ఎవరైతే ఉన్నారో వారిని ఎవరిని కూడా అనర్హులుగా చేయకుండా ప్రస్తుత కూటమి ప్రభుత్వం అర్హులైన ప్రతి మత్స్యకారు కూడా వేట విరామ సమయంలో ఇచ్చేటటువంటి మత్స్యకార భరోసా నలభై వేల రూపాయలు ఖచ్చితంగా అందజేయాలని నేనైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను ఎందుకంటే మత్స్యకార భరోసా అనేది ఒక సంక్షేమ పథకం కాదు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిపి రెండు నెలల పాటు మీరు సముద్రంలో వేటకు వెళ్ళకండి అంటూ ఒక జీవో ఇచ్చి వేట విరామ సమయాన్ని స్వచ్ఛందంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ప్రకటించడం వల్ల మత్స్యకారులకు ఎవరికి సముద్రంలో వేట లేక జీవన కోల్పోవటం వల్ల వారి జీవన కొనసాగించుకోవటానికి కొనసాగించుకోవడానికి ఇచ్చినటువంటి వృత్తి మాత్రమే ఇది సంక్షేమ పథకం కాదు గత సంవత్సరం ఇవ్వకపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలతో మత్స్యకార భరోసాని ముడి తక్షణమే ఏదైతే ఏప్రిల్ నెలలో ఇస్తామని చెప్పారో దాన్ని ఇరవై వేలు కాకుండా నలభై వేల రూపాయలు ఇచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి సాంప్రదాయ మత్స్యకారులు అందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను ఆ విధంగా చేసినట్లయితే తమరు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకున్నట్లు అవుతుందని నేను భావిస్తూ ఉన్నాను మరి దీనికి తగ్గట్లుగా మత్స్యశాఖ అధికారులతో సంప్రదించి కూటమి ప్రభుత్వం సాంప్రదాయ మత్స్యకారులందరికీ కూడా మత్స్యకారు భరోసా నలభై వేల రూపాయలు అందజేయాలని చెప్పి కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ